ఈవేళ సుదినము అన్నారు. సుదినం అంటే ఏమిటి? పరమ సుకృతమమిత సుదినం, జన్మ తరింప శ్రీ నిజగురువర పూజ విధానము అన్నారు. గురు పూజ, గురు కార్యక్రమము ఏదైతే జరుగుతుందో, ఎక్కడ జరుగుతుందో అదే మహాసుకృతమైనటువంటిది, మహా గొప్పదైనటువంటిది. దీనికి మించినటువంటి పూజ ఇంకొకటి ఎక్కడ ఏమీ లేదు. ఎన్ని పూజలు చేసినా ఎరుకు లోనవే కానీ ఆవలివి కావు. కాబట్టి ఎరుక చేష్టలతో కూడుకున్నటువంటి పూజలు ఎన్ని చేసినా మళ్ళీ దానికోసమే మళ్ళీ రావాలి. కాబట్టి తిరిగి రాని మార్గము మనకి మన పెద్దలంతా కూడా ఆది నుంచి ఉన్నటువంటి గురువులు, పెద్దలు, మహాత్ములు, శ్రీకృష్ణ పరమాత్మ, శివరామ దీక్షితుల వారు, అలాగే సూర్య భగవానుడు, అలాగే విష్ణుమూర్తి, మహాత్ములంతా కూడా ఈశ్వరుడు అక్కడ నుండి వచ్చినటువంటిది ఈ యొక్క విధానము. ఈవేళ మన గురు మూలకంగా మనం ఈవేళ తెలుసుకున్నాం కాబట్టి.